స్తోత్రం. ఈ రోజుల్లో దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక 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 ఏమనాలి దాన్ని, దర్శనం ఏంటంటే, నాకు ఇవ్వబడిన భారం ఏంటంటే, అసలు మనం ఏం చేస్తున్నామో మనకు తెలియాలి, మనం ఎందుకు చేస్తున్నామో మనకు తెలియని. ఆ పాట ఆ మాట కూడా రాసినట్టున్నాడు అందులో అయ్యగారు.
గురిలేని తరుణాన నేరువగా నాదరినే నిలిచావా.
నా ప్రభో, గురిలేని తరుణం, గురి ఉండాలి. అయ్యగారు రాజుబాబు గారు కూడా రాశారు దాని మీద, గురి లేని నన్ను ఉరి నుండి లాగి. ఈ ఉరేసుకునే బ్యాచ్ అంతా ఎవరో చెప్పండి, చెప్పండి. వాళ్ళ గురి లేదు. ఈ ఈ సభలు మీకు గురిని సమకూరుస్తాయి. గురిలేని నీకు గురినిస్తాయి. గురి ఉండాలి. పిల్లలకు ఒక గురి ఉండాలి, పెద్దలకు ఒక గురి ఉండాలి, కుటుంబానికి ఒక గురి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామందికి జీవితంలో గురి లేదు, గురి లేదు, ఊరినే బ్రతుకుతున్నాడు అంతే. జీవితంలో మనుషుడు గురిని కలిగి ఉండాలి. నూట మూడవ కీర్తన, Psalm number one hundred and three or one nought three. చూడండి, నా ప్రాణమా అని పిలిచాడు కీర్తనాకారుడు. మీతో మీరు ఎప్పుడన్నా మాట్లాడుకున్నారా? అందరితో మాట్లాడతారు, ఇతరులతో మాట్లాడతారు, కానీ మీతో మీరు ఎప్పుడన్నా మాట్లాడుకున్నారా? మీకు మీరు ఎప్పుడన్నా బుద్ధి చెప్పుకున్నారా? మిమ్మల్ని మీరే ఎప్పుడన్నా సరి చేసుకున్నారా? మిమ్మల్ని మీరే ఎప్పుడన్నా గద్దించుకున్నారా? మిమ్మల్ని మీరే ఎప్పుడన్నా ఎప్పుడన్నా విమర్శించుకున్నారా? చాలా ప్రాముఖ్యమైన అంశం. వాక్యానుసారం, it is biblical.
పౌలపస్తుడు అంటాడు, నేను హెచ్చిపోకుండా నన్ను నేనే ప్రతిరోజు ఏం చేసుకుంటున్నాడంట? నలగగొట్టుకుంటున్నాడంట. జాగారాలతో నలగగొట్టుకోవడం బైబిల్ మనకు బోధించిన సత్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ పెద్ద భక్తుడైనా కీర్తనాకారుడైనా అలనాడు దేవుడు అనేక కీర్తనలు, నేను కొన్ని విషయాలు చెప్పాను ప్రొద్దున, మీరు ఎవరన్నా చూశారేమో, యూట్యూబ్ లేదప్పుడు, ఇప్పుడు ఉందనుకుంటా కీర్తన. ఇప్పుడు బందర్లో ఉన్న వాళ్ళు రాసిన కీర్తనలు ప్రోగిస్తే ఒక వెయ్యి కీర్తనలు అవుతాయి. ఆయన ఎవరో ఒక ఆయన సహోదరుడు, డ్రైవర్, ఆర్టీసీ డ్రైవర్ గారు ఉన్నాడు, అవనిగడ్డలో ఉంటారు, అప్పుడప్పుడు మనల్ని కలుస్తాడు. ఆయన కొన్ని పాటలు రాశారు. ఎన్ని పాటలు రాశారన్నా అన్న వెయ్యికి పైగా రాశాడంట. చూసారా? మీలో కొంతమంది రాశారు. ఫిలిప్ ఎప్పుడో రాస్తూ మొదలెట్టానన్నాడు, పదే పదే వెయ్యనా అని రాస్తానని మొదలెట్టాడంటే మరి కంప్లీట్ చేశాడు లేదో నాకు ఇంకా తెలియదు. నేను కూడా కొద్ది పాటలు రాశా, ఒక ముప్పైకి పైగా. ఈ మధ్య జాన్ మోయిస్ గారు ఒక పాట రాస్తున్నానని చెప్పారు. అమ్మిని గారు కొన్ని పాటలు రాశారు. ఇట్లా మన పాటలన్నీ లెక్క పెడితే వేల పాటలు ఉన్నాయి. ఏఆర్ స్టీవెన్సన్ గారు కూడా దగ్గర దగ్గరగా ఒక వెయ్యి పాటల దాకా రాశారు. ఈ దినాల్లో ఎక్కడ సభ జరిగినా, ఏ సహవాసం అయినా స్టీవెన్సన్ గారి పాటో, ఏసన్న గారి పాటో, రాజుబాబు గారి పాటో లేకుండా దగ్గర దగ్గరగా ఎక్కడ సభలు జరగట్లా. అంటే దేవుడు వాళ్ళని అంత ఉన్నతమైన స్థితిలో వాడుకున్నారు, వాడుకుంటున్నారు. ఈ పాటలన్నింటినీ ఒక ఆయన వెయ్యి గీతాలని ఇంత పుస్తకం వేశాడు. భలే చక్కటి వేస్తారు విషయాలు. ఐపీసీ వాళ్ళు ఒక బుక్ వేశారు. నిన్న మొన్న చూశాను, చల్లపల్లి, పెదపూడి, నిడుమలు కూడా వాళ్ళు ఒక బుక్లు వేశారు. మనం కూడా ఒక చిన్న పుస్తకం వేసాం. హోసన్న వాళ్ళు బుక్ వేశారు, రాజుబాబు గారు ఒక పుస్తకం వేశారు. అంటే ఇవన్నీ గీతాలన్నీ ఓ చోటకి చేర్చారు. ఎప్పుడెప్పుడు రాసినాయి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు. దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు అద్భుతమైన సంగతులు రాశారు. యేసు ప్రభు వారు భూలోకానికి వచ్చేసరికి కన్యమరియ గర్భం ద్వారా ఈ కీర్తనల గ్రంథం అంతా ఒక చోటకు తెచ్చారండి. మరి ఎక్కడెక్కడ ఆసాపు కీర్తనలు ఉన్నాయి, మోషే కీర్తన ఉంది, కోరవ కుమారుల కీర్తనలు ఉన్నాయి, దావీదు కీర్తనలు అయితే కోకొల్లలుగా ఉన్నాయి. వీటన్నిటినీ ఓ చోటకు తెచ్చి కీర్తనల పుస్తకం చేశారంట. యేసు ప్రభువారు దేవాలయంలోనికి వెళ్ళేసరికి కీర్తనల పుస్తకం ఉంది. కీర్తనలు ఏం చేస్తారు? అది పాడుకుంటారు. కీర్తనలతో మీలో ఎవడైనా సంతోషముతో ఉన్నాడా? వాడు కీర్తనలు పాడవలెనన్నాడు.